మహారాష్ట్రలో అజిత్ పవార్ అకాల మరణం తర్వాత రాజకీయాలు ముందు మారబోతున్నాయా? Ajit Pawar party N C P A P. మహారాష్ట్రలో అజిత్ పవార్ అకాల మరణం తర్వాత రాజకీయాలు మున్ముందు మారబోతున్నాయా? Ajit Pawar party N C P A P, Sharad Pawar N C P ఎస్పీలో కలుస్తోందా, లేదంటే బీజేపీలో కలిసిపోనుందా? ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక పార్టీలో మెర్జ్ కావడం ఖాయమా? మహారాష్ట్ర రాజకీయాల్లో ఒకప్పుడు థాక్రే కుటుంబం, ఆ తర్వాత పవార్ కుటుంబం స్థానిక దేశ రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగాయి. థాక్రే పోయాక ఉద్ధవ్ ఆ స్థాయిలో ప్రభావం చూపలేకపోయినా ముఖ్యమంత్రి మాత్రం కాగలిగారు. అయితే షిండే ఎంట్రీతో ఠాక్రేల పవర్ చేజారిపోయింది. కాంగ్రెస్లో వెలుగు వెలిగి ఆ తర్వాత ఎన్సీపీ స్థాపించిన శరద్ పవార్ మహారాష్ట్ర కింగ్ మేకర్ పాత్రలో రాణించారు. సోదరుడి కుమారుడు అజిత్ పవార్ కొన్నాళ్లకు చీలిక తెచ్చి ఎన్సీపీ ఏపీ వర్గంగా గుర్తింపు పొందారు. అజిత్ పవార్ ఏ కూటమి అధికారంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కుర్చీ మాత్రం కాపాడుకోగలిగారు. విమాన ప్రమాద సమయంలోనూ ఆయన డిప్యూటీగానే దివంగతులయ్యారు. ఆయన పొజిషన్ను ఇప్పుడు సతీమణి సునేత్ర పవార్ పొందగలిగారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉందని పొలిటికల్ అనలిస్టులు అంటున్నారు. ఎన్సీపీలోని రెండు వర్గాలు కలిసిపోతాయనే ప్రచారం ముమ్మరంగా సాగింది. అంతలోనే బీజేపీ హైకమాండ్ స్కెచ్ వేసి సునేత్ర పవార్ అగ్రనేత శరద్ పవార్ కుటుంబానికి దగ్గర కాకుండా ఉండేందుకు డిప్యూటీ సీఎం చేసిందని టాక్ వినిపిస్తోంది. సునేత్రకు పార్టీని నడిపించే సత్తా ఉందా? అజిత్ స్థాయిలో సునేత్ర ప్రజాభిప్రాయం పొందగలరా? మున్ముందు పార్టీని ఏ పార్టీలోనైనా విలీనం చేస్తుందా అనే చర్చ నడుస్తోంది. వృద్ధుడైన శరద్ పవార్ను రాజకీయంగా మరింత వీక్ చేసేందుకే దివంగత అజిత్ పవార్ సతీమణి సునేత్రకు ఫడ్నవీస్ సర్కార్ డిప్యూటీ సీఎం పోస్టును కట్టబెట్టిందనే ప్రచారం జరుగుతోంది. మొత్తానికి పవార్ కుటుంబ పాలిటిక్స్ మహారాష్ట్ర రాజకీయాల్లో మున్ముందు పనిచేయబోవనేది కామన్ మ్యాన్ అంతరంగం. రైట్, ఇక మహారాష్ట్ర రాజకీయాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Siri, good evening. So మహారాష్ట్రలో ఎన్సీపీ శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ చీలిక తర్వాత అజిత్ పవార్ బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన కూటమి ప్రభుత్వంలో కలవడం జరిగింది, మహాయుతి కూటమిలో. సో ఈ మధ్యకాలంలో అక్కడ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి టైంలో బారామతిలో జరిగినటువంటి ఏరోప్లేన్ క్రాష్లో ఆయన చనిపోయారు. అయితే చనిపోయిన తర్వాత రాజకీయాలు మొత్తం కూడా మారిపోయినాయి. సో మహారాష్ట్రలో ఏం జరుగుతోంది? సో అజిత్ పవార్ ఎన్సీపీ నాయకులంతా కూడా ఎస్పీ అంటే శరద్ పవార్ ఎన్సీపీలో విలీనం కాబోతున్నారా? గతంలోనే విలీన చర్చలు జరిగినాయా? ఎన్నికల తర్వాత విలీనానికి ఫిబ్రవరి పన్నెండవ తేదీ రోజు ఆ ముహూర్తం ఖరారైందా? సో ఈ ఖరారైనటువంటి తరుణంలో అనుకోకుండా జరిగినటువంటి ఏరోప్లేన్ క్లా క్రాష్లో ఆయన చనిపోయిన తర్వాత చాలా ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. సో ఎన్సీపీ భారతీయ జనతా పార్టీలో కలబోతోందా, లేదంటే భవిష్యత్తులో ఏం జరగబోతోంది అన్న చర్చ నడుస్తున్నటువంటి క్రమంలోనే సునేతి అజిత్ పవార్ భార్యను సుమే సునేత్రను సునేత్ర పవార్ని ఉప ముఖ్యమంత్రిగా రా ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. ప్రస్తుతానికి ఎన్సీపీ నుంచి ఉప ముఖ్యమంత్రిగా సునేత్ర పవార్ ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ బాధ్యతలు చేపట్టినటువంటి క్రమంలో కూడా ఆ విషయం మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, సో చర్చలన్నీ కూడా ముంబైలోనే జరుగుతున్నాయి, సో మాకు ఎట్లాంటి సమాచారం కూడా లేదంటూ శరద్ పవార్ చేసినటువంటి కామెంట్స్ ఎట్లా చూడాలి ఏంటి, ఇవన్నీ కూడా చాలా చర్చలు నడుస్తున్నాయి. ఇంకొక వైపు కొంతమంది మాట్లాడుతున్నటువంటిది ఏంటంటే, అంటే శరద్ పవార్ I mean Sunetra పవార్కి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినా కానీ ఇంజన్ మాత్రం భారతీయ జనతా పార్టీ దగ్గరే ఉంది. సో బీజేపీలో విలీన దిశగానే భవిష్యత్తు అడుగులు పడబోతున్నాయి అన్నటువంటి చర్చ బలంగా నడుస్తోంది. సో అజిత్ పవార్కు చాలా సన్నిహితుడైనటువంటి కిరణ్ గుజర్ చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఎన్సీపీలో ఉన్నటువంటి ఈ రెండు వర్గాలు కలిపేందుకు, ఒకటి శరద్ పవార్ వర్గం, ఇంకొకటి అజిత్ పవార్ వర్గం, ఈ రెండింటిని కలిపేందుకు అజిత్ పవార్ కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టబుల్గానే ఉన్నారు. సో త్వరలోనే ఈ రెండింటిని కలపడానికి చర్చలు కూడా జరిగాయి. గత వారమే ఫిబ్రవరి పన్నెండో తేదీ రోజు ఈ చర్చలు అంటే ఈ విలీనం జరగబోతుంది అన్నది కూడా, ఈవెన్ దీనికి సంబంధించి ఐదు రోజుల ముందే ఈ డీ డీటెయిల్ డిస్కషన్ కూడా జరిగింది అన్నది ప్రధానంగా అక్కడన్నటువంటి అజిత్ పవార్ చెందినటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి మాట. సో కొద్ది రోజుల్లోనే ఈ విలీనం జరగబోతోంది. విలీనంతో పాటు ఐక్యంగా ఒక కార్యాచరణ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఆ తర్వాత మంత్రివర్గంలో కూడా కీలకమైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కీలక శాఖలు కూడా అజిత్ పవార్ అంటే ఈ కూటమి శరద్ పవార్ ఎన్సీపీతో పాటు ఇటు అజిత్ పవార్ ఎన్సీపీ కలయిక తర్వాత చాలా మార్పులు జరగబోతున్నాయి అన్నటువంటి చర్చలు కూడా బలంగా వినిపించినాయి. ఈవెన్ దీనికి సంబంధించి ఈ రెండు వర్గాల విలీన చర్చలు కూడా జరిగినాయి, ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉన్నాయి. కాకపోతే జిల్లా పరిషత్ పంచాయతీ ఎన్నికలు ఏవైతున్నాయో పూర్తయిన తర్వాత అధికారికంగా విలీనం చేయాలన్నటువంటి చర్చలు కూడా వీళ్ళిద్దరి మధ్యలో జరిగాయన్నది ప్రధానంగా ఇప్పుడు మహారాష్ట్రలో వినిపిస్తున్నటువంటి మాట. ఈలోపే ఇది జరిగింది. దీని తర్వాత పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి? సో అజిత్ పవార్ తర్వాత అంత బలంగా సునేత్రి పవార్ సునేత్రి పవార్ నడిపించడం అంత సామాన్యమైనటువంటి విషయమేనా? అజిత్ పవార్ వారసులు నడిపించగలుగుతారా? శరద్ పవార్లో విలీనం అయిపోతారా, లేదంటే బీజేపీలో విలీనం అయిపోతారా? ఇది ఒక చర్చ బలంగా నడుస్తోంది. మాట్లాడదాం. బండా రామ్మోహన్ రావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు.